హాయ్ అండి, welcome to AMOGHAM by Aparna. మనం ఈరోజు రాగి డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. నేను రాగులను తీసుకొని ఒక ఫైవ్ టైమ్స్ కడుక్కున్నానండి. రాగి పొట్టు మట్టి పోయిందాక ఒక రోజంతా ఎండబెట్టుకున్నానండి. ఎండలో నేను కరకరలాడేదాకా. రాగుల్ని చిన్న మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నానండి. బాగా ఫైన్గా వస్తుంది చిన్న మిక్సీ జార్ అయితే. జల్లించుకుంటున్నానండి ఇక్కడ నేను రాగి పిండిని. రాగి పిండి రెడీ అండి. బాగా ఫైన్గా చేసుకోవాలండి పిండిని. నేను లడ్డు చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఈరోజు నేను ఆవు నెయ్యితో చేస్తున్నానండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వాడుతున్నానండి నేను ఈరోజు. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కాజు బాదం వేగిపోయినాక ఒక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేశానండి నేను. వేగిపోయినాక డ్రై ఫ్రూట్స్ అన్నీ గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో నేను రాగి పిండి యాడ్ చేసుకుంటున్నానండి. బాగా స్లో ఫ్లేమ్లో కలుపుకోవాలండి. రాగి పిండి వేగినప్పుడు కమ్మటి వాసన వస్తుందండి, నెయ్యి వాసన వేగిపోయి ఫైవ్ మినిట్స్లోనే వేగిపోతుందండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో సేమ్ సేమ్ గ్లాస్, నేను గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాస్కి బెల్లం యాడ్ చేశానండి. కొంచెం బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ వేసాను, పాకం అవసరం లేదండి. ఓన్లీ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిందండి. నేను బెల్లాన్ని స్ట్రైన్ చేసుకుంటున్నానండి, నలకలు రాకుండా. బెల్లాన్ని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పిండిలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి నేను వేయించుకున్నవి. నెక్స్ట్ ఇందులో యాలక్కాయలు పౌడర్ యాడ్ చేస్తున్నానండి, షుగర్తో చేసుకున్నాను నేను. అదొక టూ స్పూన్స్ దాకా వేసాను ఎలాచీ ఫ్లేవర్ కోసం. అన్నిటిని బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో బెల్లం పాకం యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటున్నానండి. మన పిండికి అంతా బెల్లం పాకాన్ని బాగా పట్టించాలండి. బెల్లం పాకాన్ని అంతా పిండికి బాగా పట్టించాలండి. బెల్లం పాకం అంతా వేసి కలిపేసుకుంటున్నాను నేను పిండిని. ఒకవేళ పిండి టైట్గా ఉంది అనుకుంటే కంగారు పడిన అవసరం లేదండి. వేడిగా కూడా ఉండలు చేయని అవసరం లేదు, చేతులు కాలిపోతాయి. మొత్తం బెల్లం పాకం వేసుకున్నాక మనకు పిండి టైట్గా ఉంది అనిపిస్తే బాగా కలుపుకున్నాక వేడి నీళ్ళు కాచి పక్కన పెట్టుకోవాలండి. నేను బెల్లం పాకం అంతా యాడ్ చేసుకున్నానండి. నా పిండిని చూడొచ్చు ఇక్కడ మీరు, కొంచెం డ్రైగా ఉంది. నేను కాచి పెట్టుకున్న వేడి నీళ్ళు ఒక్కసారి చిలకరించుకున్నా అండి. వెంటనే బెల్లంలో ఉన్న జిగురు వచ్చేస్తుందండి. లడ్డు చేసుకునేలా టెక్స్చర్ మారిపోతుంది పిండిది. మనం వాటర్ మాత్రం చూసి యాడ్ చేసుకోవాలండి జాగ్రత్తగా. లడ్డూలా చేసుకోవడమే అండి. అన్నీ ఇలా లడ్డూలా చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. టూ వీక్స్ పాటు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటుంది టేస్ట్. డ్రై ఫ్రూట్స్ తగులుతూ మధ్య మధ్యలో టేస్ట్ చాలా బాగుంటుందండి.
పిల్లలకి, పెద్దవాళ్ళకి హెల్త్కి చాలా మంచిదండి. బోన్ హెల్త్కి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుందండి. రాగి డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.